Vemulawada మహాశివరాత్రి జాతరకు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి 778 అదనపు బస్సులు నడిపిస్తున్నట్లు రీజనల్ మేనేజర్ బి రాజు తెలిపారు. మహాశివరాత్రి జాతర కోసం ఆర్టీసీ ఆధ్వర్యంలో చేస్తున్న ఏర్పాట్లు పరిశీలించిన అనంతరం vemulawada ఆర్టీసీ డిపో మేనేజర్ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ మహాశివరాత్రి జాతర కోసం ప్రత్యేక బస్సులు నడిపిస్తున్నామని, జాతర కోసం నిర్మల్ డిపో నుంచి 83 బస్సులు, ఆర్మూర్ నుంచి 100 బస్సులు, నిజామాబాద్ నుంచి 17 బస్సులు, కామారెడ్డి నుంచి 33 బస్సులు, నర్సంపేట మహబూబాబాద్ నుంచి 30 బస్సులు, వరంగల్ నుంచి 21 బస్సులు, హనుమకొండ నుంచి 27 బస్సులు, పరకాల నుంచి 24 బస్సులు, మొత్తం 778 బస్సులు నడిపిస్తున్నామని భక్తులు ఈ సేవలను ఉపయోగించుకోవాలని కోరారు. ఈ సమావేశంలో deputy RM Bhupathi Reddy, Vemulawada depot manager Bonala Srinivas తదితరులు పాల్గొన్నారు.
మీ ద్వారా vemulawada ప్రజలకందరికీ నమస్కారం. మరి vemulawada అన్నది కేవలం ఈ ప్రజల సొంతం కాదు, కంప్లీట్గా తెలుగు రాష్ట్రాలు శివుని నమ్ముకునే భక్తులందరికీ కూడా ఈ vemulawada సొంతం. సో శివభక్తులందరికీ ఈ శివుని దర్శనం జరగడం కోసం సహకరిస్తున్న vemulawada ప్రజలందరూ కూడా ఎంతో అదృష్టవంతులు. సో ఆ భక్తులందరి తరఫున కూడా vemulawada ప్రజలకు మరొకసారి నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సో ప్రతిసారి vemulawada జాతర అన్నది శివరాత్రికి చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. సో మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న శైవ క్షేత్రాల్లో అత్యధికంగా శ్రీశైలం తర్వాత సందర్శించే శైవక్షేత్రము వేములవాడనే. సో ఆర్టీసీ తరఫున కూడా దాదాపుగా ఇక్కడికి 11 డిపోల నుంచి బస్సెస్ ఆపరేట్ జరుగుతుంది. మరి పోయిన సంవత్సరము మేడారంతో పాటు కలిపి ఉంది పోయిన సంవత్సరం శివరాత్రి. సో పోయిన సంవత్సరం వచ్చేసి 11 డిపోల నుంచి దాదాపుగా 650 బస్సుల్ని ఆపరేట్ చేసేసి దాదాపుగా 2000 ట్రిప్పులు ఆపరేట్ చేయడం జరిగింది. ఆ 2000 ట్రిప్పుల్లో సుమారుగా 90,000 మంది ప్యాసింజర్స్ అంటే భక్తులు ఆ సదుపాయాన్ని వినియోగించుకున్నారు. మరి ఈ సంవత్సరము మేడారం లేదు కాబట్టి ఈ వేములవాడకు దర్శనం చేసుకునే భక్తుల సంఖ్య కొద్దిగా పెరుగుతుండొచ్చు. సో దాని ఉద్దేశం పెట్టుకొని మరి 11 డిపోల నుంచి దాదాపుగా 780 బస్సులు ప్లాన్ చేయడం జరిగింది. సో పోయినసారి ప్లాన్ చేసుకున్న దానికంటే ఈసారి 130 బస్సులు అదనంగా పెట్టడం జరిగింది. సో 130 బస్సులే సరిపోతాయా అంటే సరిపోతాయి అన్నట్టే ఆలోచన. ఎందుకంటే మేడారం జాతర వచ్చినప్పుడు కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉంటుంది. మేము ప్లాన్ చేసుకున్న బస్సులు 650కి ట్రిప్స్ తక్కువ పడ్డాయి పోయిన సంవత్సరం. సో ఈసారి 130 పెంచుతున్నాం కాబట్టి 130 బస్సులతో పాటు ఆ పాత 650 బస్సులు కూడా అడిషనల్ ట్రిప్పులు పడే అవకాశం ఉంటుంది. సో 750 బస్సుల్ని అంటే చాలా ఎక్కువ బస్సులు అంటే 3 రోజులు కలిపి. సో ఆల్మోస్ట్ జేబీఎస్ నుండి అంటే ఘనంగా వచ్చేది ఏంటంటే జేబీఎస్ నుండి వరంగల్ నుంచి కరీంనగర్ నుండి చాలా లాంగ్ డిస్టెన్స్లో వచ్చేది. మెయిన్ ఇంపార్టెంట్ ఫస్ట్ జేబీఎస్ అత్యధిక దూరం దాదాపు 150 కిలోమీటర్లు, ఆ తర్వాత వరంగల్ దాదాపు వచ్చేసి 120 కిలోమీటర్లు. సో ఇవి రెండు ప్రాంతాల నుంచి ఇప్పటికే చాలా బస్సులు ఉన్నవి. దానికి తోడుగా ఈ జాతర సమయంలో శివరాత్రి సమయంలో జేబీఎస్లో కరీంనగర్ నుండి ఎక్స్క్లూజివ్ డిపో మేనేజర్ పెడుతున్నాము. ఈ శివరాత్రి ఉన్న రోజులు డిపో మేనేజర్ అక్కడే ఉంటాడు.